ఈ ముఖ్య గమనిక చదవండి. మీ కోళ్ళని సేలుకు పెట్టాలి అని అంటే పూర్తి వివరాలతో నా నెంబర్కి వాట్సాప్ చేయగలరు. డిస్ప్లేలో కనపడుతున్న పింగళ వచ్చేసి టు టాప్ క్వాలిటీ ఫుల్ డబల్ బాడీ పుంజు వచ్చేసి ఒక బ్రదర్ సేల్కు పెట్టాడండి. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే పన్నెండు నెలలుగా చెప్పారు. దీని బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీలుగా చెప్పారు. దీని ధర విషయానికి వచ్చేస్తే పదిహేడు వేలుగా చెప్పాడు. బ్రదర్ అడ్రస్ వచ్చేసి గుంటూరుగా చెప్పారు. మీకు కావాలి, మాకు ఓకే, ఈ పుంజు నచ్చినది అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి. టైం పాస్కి మాత్రం కాల్ ఎవరు చేయమాకండి. ట్రాన్స్పోర్ట్ చేయగలను కానీ పాసిబుల్ ఏరియాలకు నేను చేయగలను అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పారు. ఇంకోటి ఏంటనంటే మీ కోళ్ళం కూడా సేల్ పర్పస్లో పెట్టాలి అని అంటే క్లారిటీగా నాకు వీడియోలు తీసి ఈ బ్రదర్ ఎలా సెండ్ చేశాడో మీరు కూడా అలా సెండ్ చేయండి. నేను హండ్రెడ్ పర్సెంట్ నేను సేల్ చేస్తాను. మీరు చేయాల్సిందల్లా ఒకటే తెలుసుగా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. Okay, thank you. డిస్ప్లేలో కనపడుతున్న కోడి కాకి డేగ వచ్చేసి మళ్ళీ ఆ బ్రదరే ఈ కోడి కూడా సేల్కు పెట్టడం జరిగిందండి. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే పదకొండు నెలలుగా చెప్పారు. దీని బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీలుగా చెప్పారు. దీని ధర విషయానికి వచ్చేస్తే పన్నెండు వేలుగా చెప్పారండి. బ్రదర్ అడ్రస్ వచ్చి చూసుకుంటే గుంటూరుగా చెప్పారు. మీకు కావాలి కన్ఫామ్గా తీసుకుంటామనంటే నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి. ఇంకొక చిన్న మాట ఏంటంటే మీకు కనుక పాసిబుల్ అయితే మీకు ఆ బ్రదర్కి దగ్గరలో ఉంటే ఏమన్నా దగ్గరికి వెళ్ళి చూసుకొని పూర్తిగా చూసుకున్న తర్వాతనే పుంజుని తీసుకొని పుంజు బాగుందని చెప్పేసి అడ్వాన్స్ కానీ ఏం కానీ పే చేయమాకండి. వీడియో కాల్ చేసి మీకు ఓకే అనుకుంటే పుంజుని బుక్ చేసుకోవడమో లేకపోతే ఇంకేం చేసుకోవడమో చేయండి. ఓకే, ఇది ఒకటి గమనించండి. Thank you. డిసిప్లిన్లో కనపడుతున్న పాలబ్రాస్ పుంజు వచ్చేసి ఆ బ్రదర్ గారే సేల్కి పెట్టడం జరిగిందండి. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే పద్నాలుగు నెలలుగా చెప్పారు. ప్రజెంట్ అయితే సజ్జలో ఉందన్న అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పారు. దీని బరువు విషయానికి వచ్చేస్తే రెండు కేజీలన్నర ఉంటుందని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పారు. దీని ధర విషయానికి వచ్చేస్తే ఐదు వేలుగా చెప్పారండి. బ్రదర్ అడ్రస్ వచ్చేసి చెప్పా కదండి, గుంటూరు. మీకు కావాలి అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఈ బ్రదర్ గారే మూడు పుంజులు సేల్కు పెట్టారు కాబట్టి ఎవరన్నా మన ఛానల్ గుంటూరు దగ్గర ఎవరన్నా చూసే వాళ్ళు ఉంటే ఒకసారి మీకు పాసిబుల్ అయితే దగ్గరికి వెళ్ళి చూసుకొని మాట్లాడుకొని మూడు పుంజులు బల్క్ సేల్ మీద తీసుకుంటే ఏమైనా డిస్కౌంట్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి అడిగి పుంజులు తీసుకోగలరు. ఇంకోటి ఏంటంటే మీ కోళ్ళం కూడా సేల్ పర్పస్లో పెట్టాలి అని అంటే నాకు వీడియోలు తీసి సెండ్ చేయండి, నేను హండ్రెడ్ పర్సెంట్ సేల్ చేస్తాను. మీరు చేయాల్సిందల్లా ఒకటే తెలుసుగా అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలి. Okay, thank you. డిస్ప్లేలో కనపడుతున్న పుంజు వచ్చేసి బ్రీడర్ అండి. దీనికి దిగిన పిల్లలు ఎనిమిది పిల్లలు బ్రదర్ సేల్కు పెట్టడం జరిగింది. జీపీ గారు లైన్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పారు.
ఈ పిల్లలు వచ్చేసి నలభై రోజుల పిల్లలుగా చెప్పాడండి. పెరుగు క్రాస్ పిల్లలు అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ఒక పిల్ల ధర వచ్చేసి పదకొండు వందలుగా చెప్పారండి. బ్రదర్ అడ్రస్ వచ్చేసి గుంటూరు అని చెప్పేసి చెప్పాడు. డిస్కౌంట్ ఉంది అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పాడు. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా చేయగలను కానీ పాసిబుల్ ఏరియాలకు నేను చేయగలను అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పారు. మీకు కన్ఫామ్గా కావాలి మేము తీసుకుంటామని అంటే నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి. టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ఇంకోటి ఏంటంటే గుంటూరు దగ్గరలో ఎవరైనా ఉంటే ఒకసారి వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూసుకొని ఓకే అనుకుంటే మీరు ఆ పిల్లలు తీసుకొని ఏదో చేయండి. కానీ టైంపాస్ మాత్రం కాల్ చేసి అడ్వాన్స్ కొడతాం అట్లా ఇట్లా కొడతామని చెప్పేసి మీ టైం వేస్ట్ చేసుకోమాకండి. ఓకే, ఇది ఒకటి ఆలోచించండి. Thank you. Please subscribe.